Hi hello friends, welcome back to my channel. Qatar లో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి రాత్రి అయితే ఫుల్ వర్షం అండి బాబు Qatar లో. ఉరుములు మెరుపులు, అమ్మో ఎక్కడ ఏమైపోతుందో అని భయం వేసేసింది. ఇంకా ఆ ఉరుములకి మెరుపులకి మనం పకోడీ వండుకోకుండా ఉంటామా చెప్పండి? మనకు అసలే స్పైసీ కావాలి చల్లదనానికి, అందుకని ఇంకా పకోడీ వండేసాము. ఆ పకోడీ వీడియో నడుస్తూ ఉంటుంది. నిన్న మనం భార్యాభర్తల బంధం గురించి మాట్లాడుకున్నాం కదా, దాని గురించి మాట్లాడుకుందాం. ఇది వీడియో సెకండ్ అనమాట. చిన్న చిన్నగా చెప్తానబ్బా, నాకు కూడా కొత్త ఇలా చెప్పడం, నాకు భయం ముందుగా ఇట్లా మాట్లాడాలంటే, అందుకని చిన్న చిన్న విషయాలు చెప్తూ ఉన్నా. మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. కొత్తలకు కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. చిన్న వీడియోలని చిన్న చూపు చూడకండి ప్లీజ్ ఫ్రెండ్స్. సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఇంక ఇప్పుడైతే అమ్మమ్మ బాగా మంచిగా నీట్గా ఉంటుంది, మంచిగా పనులన్నీ చేసుకుంటుందని చెప్పాను కదా. అట్లా చేసుకోవడం వల్ల ప్రతి మగోడికి ఇంట్లో ఆడది అంటే భార్య తన పని తను చేసుకుంటూ ఇంట్లో వాళ్ళందరికీ పని చేసి మంచిగా వాళ్ళ మెప్పు పొందితే, అందరూ వాళ్ళ భార్యను మెచ్చుకుంటే వాళ్ళకి చాలా హ్యాపీ అనమాట. నా భార్య పని చేసి అందరి మెప్పు పొందుతుంది అని తనకు కూడా గౌరవమే కదా, నీ భార్య ఇట్లా చేసి పెడుతుంది మాకు అది ఇది అని అంటే. అందుకని అనేసి మాట మనం ఎప్పుడు మంచిగా పని చేసి.